ఓం శ్రీ మాత్రే నమః. Devasthana charitra ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఛానల్లో పోస్ట్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు మనం కనకదుర్గా గుడి అంటే ఆంధ్రప్రదేశ్లోనే రెండో పెద్ద దేవాలయమైన అమ్మవారి గుడి ఇంద్రకీలాద్రి మీద ఉన్న కనకదుర్గమ్మ గురించి తెలుసుకుందాం. ఇక్కడ స్థల పురాణంతో పాటు ఇక్కడికి బడ్జెట్లో ఎలా చేరుకోవచ్చు, ఉచిత బస్సులు, అలాగే రూమ్స్ ఎక్కడున్నాయి విషయాలు కూడా తెలుసుకుందాం. మన విజయవాడ కనకదుర్గమ్మ గురించి హిందూ పురాణాల్లో కూడా ప్రస్తావన ఉంది. ఇక్కడ స్థల పురాణం మనకు అదే తెలియజేస్తుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహం 8 చేతులతో ఉంటుంది. ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధంతో ఉంటుంది. అమ్మవారు త్రిశూలంతో మహిషాసురుణ్ణి గుండెల్లో పొడుస్తున్నట్టుగా భంగిమలో ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారికి నిత్య పూజలతో పాటు దసరాలో 9 రోజుల పాటు రోజుకొక అవతారంలో అమ్మవారిచ్చే దర్శనం కోసం లక్షలాది ప్రజలు ఎక్కడెక్కడి నుంచో కదిలి వస్తూ ఉంటారు. వారి కోసం నిత్యాన్నదానం కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ స్థల పురాణం గురించి మనం తెలుసుకునే ముందు ఇక్కడ ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. కృతాయుగానికి పూర్వం కీలుడు అనే యక్షుడు అమ్మవారిని గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకొని ఆమెను తన హృదయస్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అమ్మవారు కీలుడిని పర్వతంగా నిలబడమని కృతయుగంలో రాక్షస సంహారం చేసిన తరువాత తాను ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాటిచ్చింది. కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అమ్మవారిని సేవించుకోవడానికి ఇంద్రాద్రి దేవతలు ఇక్కడికి తరచూ రావడం వలన కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. ఇక్కడ వెలసిన మహిషాసుర మర్దిని ఆమె కనకవర్ణంతో వెలుగుతున్న కారణంగా కనకదుర్గ అయ్యింది. ఇక అప్పటి నుంచి ఈ క్షేత్రం పేరు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంగా మారింది. ఈ దేవాలయం కృష్ణానది ఒడ్డునే ఉంది కాబట్టి ఇక్కడ విజయవాడతో అమ్మవారిని విజయవాడ కనకదుర్గమ్మగా కొలుచుకుంటున్నారు. ఇక్కడ అమ్మవారి దేవాలయంలో ఉన్న విగ్రహం స్వయంభుగా వెలసింది. అలాగే శంకరాచార్యుల వారు ఈ ఆలయ దర్శనం చేసుకున్నప్పుడు ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ కూడా చేశారని ఇక్కడ స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. ఇక్కడ అమ్మవారికి దసరా నవరాత్రులు ప్రతి సంవత్సరం చేస్తారు. ఆ సమయంలో 9 రోజులు 9 అలంకరణలతో అమ్మవారు కనిపిస్తారు. 10వ రోజు దసరా పండుగగా జరుపుకుంటారు. మొదటి రోజు స్వర్ణ కవచాలంకార దుర్గాదేవిగాను, రెండవ రోజు బాలా త్రిపుర సుందరి దేవిగాను, మూడో రోజు గాయత్రీదేవి, నాలుగో రోజు అన్నపూర్ణాదేవిగాను, ఐదో రోజు లలితా త్రిపుర సుందరి దేవిగాను, ఆరో రోజు సరస్వతీదేవిగాను, ఏడో రోజు దుర్గాదేవిగాను, ఎనిమిదో రోజు మహాలక్ష్మీదేవిగాను, తొమ్మిదో రోజు మహిషాసుర మర్దినిగాను, చివరిగా 10వ రోజు దసరా రోజు రాజరాజేశ్వరి దేవిగాను అందరికీ దర్శనమిస్తూ ఉంటారు.
అమ్మవారిని ఎంత చూసినా తనివి తీరదు. ఇక ఈ దేవాలయానికి 1 కిలోమీటర్ దూరంలోనే బస్టాండు, అలాగే 2 కిలోమీటర్ల దూరంలోనే రైల్వే స్టేషన్ ఉన్నాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు రైల్వే స్టేషన్ నుంచి ఉచిత బస్సు సౌకర్యం కూడా ఉన్నది. అలాగే ఆన్లైన్లో రూములు బుక్ చేసుకోవచ్చు. అలాగే దర్శనం టికెట్లు కూడా ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. అలాగే దర్శనం టికెట్లు 100, 200, 500గా ఉన్నాయి. ఉచిత దర్శనం కూడా ఉంటుంది. వీటితో పాటు వచ్చే ప్రతి ఒక్కరికి నిత్యాన్నదాన సదుపాయం కూడా ఉంటుంది. అందరూ ఈ సదుపాయాన్ని కూడా వినియోగించుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, వాటితో పాటు దర్శనం టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలన్నది ఇంకొక వీడియో చేయడం జరిగింది. అది కూడా ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అమ్మవారి దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. అమ్మవారి కటాక్షం మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి కంటెంట్ మన ఛానల్లో వస్తూ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.